నాస్తికుడు నేను చెప్పుకునే భూముల కర్ణాకర్ రెడ్డి ఈరోజు గోమాతల పైన అసత్య ప్రచారాలు చేయడం నిజంగా ఎంతో బాధాకరం వాస్తవ పరిస్థితిని చూడకుండా గోశాలలో ఎన్ని ఉంటాయని తెలియకుండా అక్కడ ఎంతమంది దాని గోమాతలు పరిరక్షించుకున్నారు అనేది కూడా తెలియకుండా మీరు మాట్లాడాలనేది నిజంగా చాలా విండూరు ఒకసారి అక్కడున్న గోమాతల్లో రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఉంటే జనరల్గా రెండు వందల అరవై మంది అక్కడ పర్యవేక్షణ చేస్తూ అక్కడ సేవలు చేసుకుంటూ ఉన్నారన్న విషయం ముందు చెబుతున్నాం ఈరోజు జనరల్గా సాధారణంగా డెలివరీ సమయంలో కానీ లేదంటే వృద్ధాప్యం వచ్చినప్పుడు కానీ నెలకు సగటున పది గోమాతలు చనిపోవడం అనేది సర్వసాధారణం నువ్వు చూపించిన ఫోటోలు తిరుమలకు సంబంధించి కాదనేది అందరికీ తెలుసు కానీ మీ నాయకుడు మెప్పు కోసమో లేదంటే మత వితాలు రెచ్చగొట్టడం కోసమో నువ్వు చూపించిన మార్పింగ్ చేసి ఫోటోలు చూపించడం అనేది వాస్తవంగా కానీ నీ మనశ్వాసి తెలుసని ఈరోజు కన్నాకర్ రెడ్డిని అడుగుతున్నాం ఈ గోసేవని భక్తులు కూడా తిరుమలకెళ్ళే భక్తులు కూడా చాలామంది సందర్శించి ఈ కూటమి పాలనలో సంతృప్తి ఎక్కిన విషయం కూడా మీ ముందు తెలియజేసుకుంటున్నాం గత ఐదు సంవత్సరాల్లో సగటున నెలకు పదావలు చనిపోవడం అని మీకు తెలీదా ఒక్కసారి ఉన్న రికార్డులను పరిశీలిస్తామా కూటమి ప్రభుత్వం పైన మేము సవాలు చెప్తున్నాం ఇదే కర్మాకర్ రెడ్డి వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు ప్రపంచ దేశాల్లో కొలిసే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అనరాని మాటలు అన్నారు అది ఒక నల్లరాయి పెకిలించాలని ఒకసారి అన్నాడు మాట మాట్లాడు నోటి నుంచి ఆయన మాట్లాడే మాట చెప్పాలతో వేసినా ఏం కాదన్న మాట మాట్లాడినారంటే ఒకసారి మీడియా మిత్రులు కానీ ఒకసారి ఆలోచించి ఆలోచించి పోయిన ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లు బయట తీస్తే ఈ విషయం తెలుస్తుంది అలాగే మీ కూతురు నేహారెడ్డి పెళ్ళి క్రైస్తవ మత ఆచారాలతో చేయలేదా అది నిజం కాదా ఒక్కసారి మీరు ప్రజల ముందు మాట్లాడే ముందు తెలియాల్సిన అవసరం లేదా మీకని చెప్తున్నాం అప్పట్లో కరుణాకర్ రెడ్డి టీడీపీ చైర్మన్గా ఉన్నప్పుడు ప్లాస్మా టీవీలు తాలిబట్లు తర్వాత డాలర్ల దాంట్లో కుంభకోణం చేసింది వాస్తవం కదా ఈరోజు డైవర్ట్ పాలిటిక్ ఇవి చేసుకుంటూ అంటే కలితీనే అనే విషయం సీరియస్గా శక్తి దుర్యాప్తు చేస్తుంటే దాన్ని డైవర్షన్ చేయడానికి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయడం ఎంతవరకు నిజం ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ఎంతో మార్పు వచ్చిందన్న విషయం అందరికీ తెలుసు అలాగే మా పాలక మండలి వచ్చిన తర్వాత టీడీడీ పాలక మండలి వచ్చిన తర్వాత ఈరోజు భోజన సదుపాయాలు కానీ లేదంటే అక్కడ ఒక ఎప్పుడూ లేని విధంగా ఒక వనను కూడా చేర్చి ఈరోజు భక్తులకి ప్రసాదంగా ఇస్తున్నారంటే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది మీ టైంలో వైసీపీ గవర్నమెంట్లో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది టికెట్లు కుంభకాణంలో బయటపడినారన్న విషయం మీ అందరికీ తెలుసు ఇదే కాకుండా రేపు పొద్దున మీరు ఒక మాట మాట్లాడేటప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏడు కొండలను ఐదు కొండలుగా మార్చి కుట్ర చేయడం నిజం కాదా అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియదా ఇవన్నీ తెలుసుకొని భూమని కర్ణాకర్ ఇప్పటికైనా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది ఇది తిరుమలలో ఉన్న సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గోమాతల మీద అసత్య ప్రచారం చేస్తే నీకు పుట్టుగతులుండవని ఈ సందర్భంగా తెలియజేసు